హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ఫ్యాక్ట్ తెలుసుకుందాం. మానవ సేవే మాధవ సేవ అని మనం వింటుంటాం. అలాగే అవయవదానాలు చాలా మంచిదని అంటుంటాం. కానీ అవి పాటించే సమయంలో చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కానీ ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఒక మహిళ ఈ సేవా కార్యక్రమాలు స్వయంగా తాను చేయడం జరుగుతుంది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన మధుగిరి అనే ప్రాంతంలో ఒక విలేజ్లో ఈ మహిళ 57 ఏళ్ళు వయసున్న మహిళ, పేరు గాయత్రి నారాయణ. తను 10వ తరగతి వరకే చదువుకున్నప్పటికీ కూడా ఇలాంటి సేవా కార్యక్రమం మీద చాలా ఇంట్రెస్ట్ తోటి తను ఈ కార్యక్రమం చేస్తుంది. అసలు ఏంటి, ఏం జరిగింది అన్నది ఒకసారి తెలుసుకుందాం. టాపిక్కి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే టాపిక్లోకి వెళ్దాం. విషయం ఏంటంటే, ఓ రోజు గాయత్రి గారు టీవీ ముందు కూర్చొని చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు. అప్పుడు ఒక ఇంటర్వ్యూలో కళ్ళు లేని అంధుడు కూర్చొని బాధపడుతూ, నాకు కళ్ళుంటే ఈ ప్రపంచాన్ని చూసేవాడిని, ఈ బాధలు చూసేవాడిని, ఈ కష్టాలు చూసేవాడిని, లేదంటే ఈ సంతోషాన్ని చూసేవాడిని అని తను బాధపడుతున్నప్పుడు ఈ గాయత్రి అనే మహిళకి మనసు చలించిపోయి ఏం చేయాలి, దీనికోసం ఏమైనా చేయగలమా అని బాధపడిపోయింది. అప్పుడు తను సెర్చ్ చేసిన విషయంలో, తను వెతుకుతున్న విషయంలో నేత్రదానం ఉంటే వీళ్ళ కళ్ళు వస్తాయని తెలుసుకొని ఈ నేత్రాలతోటి అసలు ఎట్లా వెళ్ళాలి ముందుకనేది ఆలోచించి ఎలా చేయించాలి అసలు ఇదని ఆలోచనతోటి, చాలామంది మీరు కళ్ళు ఇవ్వండి అంటే ఎవరు చేయరు కదా, చాలా కళ్ళు ఇవ్వరు, ఇష్టపడరు సహజంగా. అది ఒక మూఢనమ్మకం కింద పాతకాలంలో ఇంకా ఉన్నారు కాబట్టి చాలామంది ఇబ్బంది పడతారు. కొంతమంది చాలా మోటివేషన్గా తీసుకొని చేస్తారు. కానీ ఈ గాయత్రి గారు చాలా ప్రయత్నం చేసి అసలు ఏం చేద్దాం, దాని మీద శిక్షణ ముందు అసలు ఎలా అడగాలి అనేది పక్క పెడితే ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా చేయాలనేది శిక్షణ తీసుకున్నారు. శిక్షణ తీసుకున్న తర్వాత దాంట్లో ఒక సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు, ఆ కళ్ళుని ఎలా సేకరించాలి, ఎలా చేయాలని. తర్వాత ఆమె చాలా ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చేస్తున్నప్పుడు తనకు చాలా అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. అసలు ఈ కళ్ళును నువ్వు తీసుకొని అమ్ముకుంటావా, చేసుకుంటావా, ఏం చేస్తావా అని చెప్పి అడుగడుగునా ఆమెను అవమానించడం, తెలిసిన వాళ్ళు అవమానించడం, బయట వాళ్ళు అవమానించడం జరిగింది. అయినప్పటికీ కూడా నేను ఏదన్నా సాధించాలి, వీళ్ళకి ఏదైనా చేయాలి అనే ఒక సేవాభావంతో తను 30 సంవత్సరాల నుండి కూడా ఈ సర్వీస్ చేసి శ్మశానాల దగ్గరికి వెళ్ళడం, శవాలు ఎన్ని ఉండడం, వాళ్ళ దగ్గరికి తీసుకోవడం, వాళ్ళని అడగడం, రిక్వెస్ట్ చేయడం, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడం, అమ్మ మీరు కళ్ళు ఇస్తే ఇంకొక ఇద్దరికి కళ్ళు వస్తాయి అని చెప్పడం, అలాగే యాక్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళడం, వాళ్ళ మోటివేషన్ చేయడం. ఇప్పుడు సహజంగా దుఃఖంలో ఉన్నప్పుడు వెళ్ళి అడగడం అంటే చాలా ఇబ్బంది, దానికి చాలా ఓర్పు సహనం ఉండాలి. ఓసారి మన మీద దాడి కూడా చేస్తారు. అయినప్పటికీ కూడా ఆ మహిళ గాయత్రి గారు చాలా సేవా దృక్పథంతో ముందుకెళ్ళి ఇలా చేస్తూ దాదాపు 250 మందికి తను కళ్ళు దానం చేయడం జరిగింది. అంటే దానం చేయడం అంటే సారీ, కళ్ళు సేకరించి వాళ్ళకి ఇప్పించడం జరిగింది. 250 మంది అంధులకి చూపు ఇచ్చే విధంగా తను చేశారు. ఈరోజు ఇటువంటి సమయంలో సహజంగా ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ సహకరించకపోవచ్చు. కానీ ఆమె 30 ఏళ్ళ కృషితోటి దాదాపుగా ప్రతి ఏరియా వెళ్ళి ఆమెకు ఒక కూలింగ్ బాక్స్ కిట్ ఉంటుంది. ఆ కిట్ తీసుకొని వెళ్ళి ఈ కళ్ళను సేకరించి వాటిని భద్రంగా అక్కడ ఉన్న సంస్థలు ఉన్నాయి కదా, స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమి కూడా కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల ద్వారా వాళ్ళ కళ్ళు అమర్చే విధంగా ప్రయత్నం చేస్తారు. అంటే ఎవరికి నష్టం రాకుండా తను ఈ సర్వీస్ చేస్తూ తన ప్రయాణం కూడా ఎలా ఉంటుందంటే సపరేట్గా అప్పటికప్పటికి వ్యాన్లు పెట్టుకునే, అంబులెన్స్ పెట్టుకునేంత పొజిషన్ ఆర్థికంగా కూడా లేరు. ప్రభుత్వం కూడా అంత సహకారం లేదు. కానీ తను స్వయంగా స్వచ్ఛంద సేవా సంస్థలు తీసుకొని సాయం చేసుకొని మామూలుగా ప్రయాణం బస్సులలో వెళ్ళడమో ఏదో ప్రయాణం చేసి వాళ్ళ కళ్ళు అమర్చే విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ ఎన్నో అవమానాలు ఆమెకి జరిగినప్పటికి కూడా, ఎంతోమంది తిట్టినప్పటికి కూడా తను ఈ సర్వీస్ చేస్తూ అందరికీ చూపు ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి.